దర్శి వైసీపీ కార్యాలయంలో నల్ల బ్యాడ్జీలతో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ప్రజాదరణను చూసి ఓర్చుకోలేని కొంతమంది ప్రతిపక్ష నాయకులు దీనిని జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డిపై దాడి చేశారని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు.
ఖండించాలి, ఖండించాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడిని ఖండించాలి, ఖండించాలి జగన్ పై జరిగిన దాడిని ఖండించాలి, ఖండించాలి జగన్ పై దాడిని. Down down Chandrababu, down down Chandrababu.
ఈసారి ఎన్నికలైన తర్వాత ప్రతిపక్షాలను భూస్థాపితం చేసే విధంగా రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పే విధంగా కృషి చేస్తారని బూచేపల్లి అన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డిని ప్రజలకు భౌతికంగా దూరం చేయాలని ప్రతిపక్ష పార్టీ నాయకులు కంకణం కట్టుకున్నారని బూచేపల్లి ధ్వజమెత్తారు. రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు మనకి ఎంతో అవసరమని, సీఎం బాగుంటే రాష్ట్రం బాగుపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మండల పార్టీ అధ్యక్షుడు వెన్నపూస వెంకటరెడ్డి, టౌన్ పార్టీ అధ్యక్షుడు కట్టెగోట హరీష్, కుమ్మిత అంజిరెడ్డి, సానికొమ్ము తిరుపతి రెడ్డి, మిల్లర్ బుజ్జి, ఇత్తడి దేవాదానం తదితరులు పాల్గొన్నారు.
దాడులను.
ఆ వీడియో చూసిన పాటనే, ఆ వాయిస్, ఆ దెబ్బ చూసిన పాటనే నిజంగా చాలా బాధ అనిపించింది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి బస్సు యాత్రను ఓర్వలేక ఆ మహాసముద్రం జనం మొత్తం జనం వెంట పరిగెత్తుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, పేదవాళ్ళు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ, రైతులందరూ కూడా, మహిళలందరూ కూడా మేము జగన్నానికి అండగా ఉంటాము, బస్సు యాత్రకు మద్దతు ఇస్తామని చెప్పేసి అన్ని విధాలుగా సిద్ధం ప్రోగ్రాం కానీ, మేమంతా సిద్ధం ప్రోగ్రాం కానీ లక్షలాది మంది జనాలు వస్తుంటే కొంతమంది ప్రతిపక్ష నాయకులు, రౌడీ మూకలు అది జీర్ణించుకోలేక ఇతను ఏ విధంగా అడ్డుకోవాలి, ఏ విధంగా దాడి చేయాలని చెప్పేసి ఒక కుట్రబండి కక్షపూరితంగా నిన్న రాయితో దాడి నిజంగా బాధాకరం అనిపించింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా కావాలని కత్తితో దాడి చేసి మన నాయకుడిని ఈ రాష్ట్రం మొత్తం ప్రేమతో ఆప్యాయతతో చూసుకునే ఒక దైవంలా పూజించుకునే మన జగన్మోహన్ మీద రెండు వేల పంతొమ్మిదిలో దాడి చేసి గాయపరిచి ఆ రోజు జగనన్న రక్తం కళ్ళ చూసాం. ఆ రోజు చూసిన దెబ్బకి రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ వైపుండి.